ఏయ్, నువ్వు కూడా ఎందుకు నిలబడ్డావు? నీ పిల్లల్ని చూసుకుని వెళ్ళిపో. వెళ్ళిపో, వెళ్ళిపోరా, వెళ్ళిపోమంటే వెళ్ళిపో.
నువ్వు రాయా.
రమణామము రామ. అమ్మా కలరా వచ్చి కాలు చేయబడిపోయింది, దానం చేతల్లే తల్లని తల్లే. రామనామము రామనా. అమ్మా చెప్పులు దొంగలు ఎక్కువైపోయారు, చెప్పులు ఇక్కడ ఇడిచిపోమని నేను కాపలా ఉంటాను. దీని రేటేరే దానం చేసుకో తల్లి, మళ్ళీ వచ్చినాక ఎద్దులే. Thank you అమ్మా. అమ్మా ఎంతసేపు కొడతా గంట దానం చేసుకుందురా. రామనామం ధర్మం చేయండి తల్లి, కలరా వచ్చి కాలు చేయబడిపోయిందమ్మా, ధర్మం చేయండి.
తిరుపతి ఉరఫ్ చలపతి, నన్నే మోసం చేద్దాం అనుకుంటున్నావా? ఎట్టగిచ్చా కటింగు.
నువ్వు చేసిన పని నేను చూశాను కాబట్టి సరిపోయింది. ఇదే ఏసీపీ
ఏసీపీ చూశాడు, విన్నాడు. ఎరా సిగ్గుందా నీకు? కాకి బట్టలు వేసుకున్న పోలీస్ అయ్యుండి అడుక్కు తింటావా?
సిగ్గుపడటానికి నేను మీలాగా మర్డర్లు చేయలేదు కదా సార్.
You idiot!
అతను మీ సబార్డినేట్ అయినా కొట్టే అధికారం మీకు లేదు. At best you can only seek his explanation.
ఏమిటి వాడిని ఎక్స్ప్లెనేషన్ అడిగేది? మన డిపార్ట్మెంట్ పరువు తీశాడు.
నేను డిపార్ట్మెంట్ పరువు తీస్తున్నానా? కొంతమంది కానిస్టేబుల్స్ లాగా రోడ్డు మీద సవ్యంగా వెళుతున్న సైకిల్ రిక్షాలాపి మామూళ్ళ కోసం టైర్లలో గాలి తీస్తున్నానా? ఆటో రిక్షాలాపి హారన్లు పిక్కపోతున్నానా? లారీలాపి తప్పుడు కేసులు రాస్తున్నానా? నా పరువు నేనే తీసుకుని ధర్మం చేసే బుద్ధిని వాళ్ళ దగ్గర ముష్టెత్తుకుంటున్నాను. అయినా ముష్టెత్తుకోకుండా బ్రతకడానికి మీరిచ్చే జీతం ఎంతండి? పెళ్లిళ్ళకి ఎదిగిన చెల్లెళ్ళు ఎదురు చూస్తున్నారు. నిరుద్యోగి తమ్ముడు ఉద్యోగం కోసం పస్తులుంటున్నాడు. చావు కోసం డజను మందిని కన్నా నా అమ్మ నాన్నలు ఎదురు చూస్తున్నారు. కటింగులు పోగా ప్రభుత్వం ఇచ్చే 1153 రూపాయల 32 పైసలతో ఎన్ని రోజులు తినమంటారు? ఎంతమందిని బ్రతకమంటారు? అయినా మా బోటుల బ్రతుకుల గురించి మీకేం తెలుసని నన్ను నిలదీస్తున్నారండి. నరసాపురం అడవుల్లోకి వెళ్ళండి రాని మమ్మల్ని పంపి ఏసీ రూములో మీరు రెస్ట్ తీసుకుంటారు. రంపచోడవరం రోడ్ల మీద గస్తీ తిరగండి రాని మమ్మల్ని పంపి గెస్ట్ హౌస్లో మీరు మందు కొడతారు.
Shut up!
ఆగో, నేను ఇంకా ఫినిష్ చేయలేదు. గుడి ముందు కూర్చొని అమ్మా అని చేయి చాపితే రోజుకో 100 వస్తుంది. స్టేషన్ ముందు నిలబడి అయ్యా అని నీకు సల్యూట్ కొడితే నా బొందొస్తుంది.
Hey! You are crossing your limits. Durga, higher officer మీద తిరగబడ్డాడని వీడి మీద ఛార్జ్ షీట్ తయారు చేయి.
Charge sheet? ఒక సబ్ ఇన్స్పెక్టర్ మీద ఏసీపీ దాడి చేశాడని నేను రాసిన ఎఫ్ఐఆర్ ఎక్కడుందో చూపించండి. దాని పక్కన ఈ ఛార్జ్ షీట్ పెడతాను. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ని ఎక్స్ మినిస్టర్ చంపబోయాడని ఎఫ్ఐఆర్ రాశాను, అదెక్కడుందో చెప్పండి, దాని పక్కన ఈ ఛార్జ్ షీట్ పెడతాను.
ప్రజాబలంతో ఎమ్మెల్యేగా ఎంపికై పరిశ్రమలు పెట్టి ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించి మందుల ఫ్యాక్టరీలు స్థాపించి పేద ప్రజల ప్రాణాలు కాపాడుతూ తనకు ఆడపిల్లలు లేకపోయినా దేశంలోని ఆడపిల్లలందరినీ తన సొంత కూతుళ్ళుగా భావించి వారి ఆదరాభిమానాలు పొందుతున్న ఏకైక ప్రజాప్రతినిధి మన ప్రియతమ నాయకుడు శ్రీ పురుషోత్తమరావు గారికి ఆంధ్ర ప్రపూర్ణ బిరుదు ప్రదానం చేయడం, అది నా చేతుల మీదుగా జరగడం సాక్షాత్తు సరస్వతినే గౌరవించడం అని నేను మనవి చేసుకుంటున్నాను.
కూర్చోండి, మిమ్మల్ని కూర్చోండి. What is this?
నిరసన.
దేనికి?
నీతికి నిజాయితీకి నీళ్లొదిలి మీరు నిర్వహిస్తున్న నీచమైన కార్యానికి.
అనర్హుడికి పట్టం కట్టడం అన్యాయమని ప్రతిఘటిస్తున్నాం. అతను ఎన్నికైంది ప్రజాబలంతో కాదు, రౌడీల దులంతో. పరిశ్రమలు పెట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పించానన్నమాట అబద్ధం. అతను డబ్బా కొట్టుకుంటున్నాడు, నమ్మద్దు, మోసపోవద్దు.
నకిలీ మందులు సరఫరా చేసి పేద ప్రజల ప్రాణాలు తీస్తున్న నరరూప రాక్షసుడతను.
అటువంటి స్వార్థపరుడికి డాక్టరేట్ బిరుదు ప్రదానం చేయటం 70 కోట్ల మంది ప్రజల డెమోక్రసీకే సిగ్గుచేటు.
ఏంటి విచిత్రంగా చూస్తున్నావు? ముందు వాళ్ళని బయటికంటే.
వాళ్ళు ప్రజాస్వామ్యానికి భంగం కలిగేలా ప్రవర్తించడం లేదు సార్.
ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినట్టే పై అధికారి మాటను గౌరవించడం కూడా నీ డ్యూటీ. వెళ్ళు.
దయచేసి వెళ్ళిపోండి.
ఖద్దరు మనుషులకి కాపలా కాయడానికి కాకి బట్టలేసుకున్నావా నువ్వు?
భారతి, నా మాట విని వెళ్ళిపో.
వెళ్ళకపోతే
నా చేత బలవంతంగా లాఠీ చార్జ్ చేయిస్తారు.
నీకు గాంధీ సినిమా చూపించిన దాన్నే నేను. నీ లాఠీ చార్జ్కి భయపడను.
Come on, no arguments. మీరిద్దరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మీ మీద లాఠీ చార్జ్ చేయిస్తాను.
ఇదిగో పోలీసు వాళ్ళు మీరు ఆగండి, ఆగండి. సోదర సోదరి మళ్ళారా, ఇదిగో ఈ ప్రజాబలంతో ఎదిగిపోతున్న నన్ను చూసి ఓర్వలేని ప్రతిపక్షం వాళ్లే కుట్ర పన్ని ఈ పాంప్లెట్లు పంచి ఈ సభని అభాసుపాలు చేస్తున్నారని మీ అందరికీ మనవి చేసుకుంటున్నా.
పురుషోత్తమరావు, ఈ పాంప్లెట్స్ కాదు, నీ పాపాల బ్లూ ప్రింట్స్. ప్రతిపక్షానికి కాదు, ప్రజాపక్షానికి ప్రతినిధిగా వచ్చాను నేను. మిత్రులారా, ఈ కరపత్రాల్లోని అక్షరం అక్షరం నిజం. ఈ పురుషోత్తమరావు నా కన్న కూతుర్ని వ్యభిచార నేరం కింద అరెస్ట్ చేయిస్తే ఓర్చుకున్నాను. ఇతని కొడుకు దాన్ని బుల్లెట్స్ తో కాల్చి చంపినప్పుడు కన్నీళ్లు పెట్టాను. కోర్టులో అది చెడిపోయిన ఆడదని అబద్ధపు తీర్పు చెప్పినప్పుడు తల వంచుకుని ఫైన్ కట్టాను. కానీ అత్యంత గౌరవనీయమైన ఈ డాక్టరేట్ బిరుదునిప్పుడు అవినీతి పరుడికి ప్రదానం చేస్తే
5 సంవత్సరాలు కష్టపడి చదివి సంపాదించుకునే నా డాక్టర్ డిగ్రీని మీ కళ్ల ముందే తగలబెడతాను.
నన్ను నేనే తగలబెట్టుకుంటాను. నో!
అయ్యా, నాకు ఈ డాక్టరేటు అక్కర్లేదు, నా కోసం ఎవ్వరూ ఆత్మాహుతి అవ్వాల్సిన అవసరం లేదు. నన్ను గౌరవించాలనుకుంటున్నటువంటి ఈ ప్రజలకి నమస్కరిస్తూ నన్ను అగౌరవపరుస్తున్న ఈ ఇద్దరికి చేతులు జోడించి వేదిక దిగి వెళ్ళిపోతున్నాను. జై తెలుగు మాత.
రేఖాబాయ్, ఐస్ పడరా.
మందులో వేసుకుంటారా?
మాడు మీద పెట్టుకుంటానే, తల పగిలి చచ్చిపోతున్నా.
మీరు చావడం ఎందుకు, ఆ మాస్టర్నే చంపొచ్చుగా.
ఏయ్, సంపటం చేతకాక కాదు, సంపలేక కాదే. మర్డర్లు చేయటానికి మనం ఎలిబి సృష్టించుకుంటే ఆ మాస్టరు నన్ను నలుగురిలో అవమానించి తను బతకటానికి ఎలిబి సృష్టించుకున్నాడు. కానీ వాడు చావాలి, నా తలనొప్పి తగ్గాలి. అవును, ఈ తలనొప్పి తగ్గాలి, అది చావాలి.
మాస్టారు, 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 మాస్టారు,
మాస్టారు,
మాస్టారు, మాస్టారు!
Maro Quit India.
Quit India స్వర్ణోత్సవాల సందర్భంగా ఆత్మత్యాగం చేసిన స్వాతంత్ర సమరయోధులకు శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది.
ఇన్నాళ్ళు పని పాట లేకుండా తిరిగామని ఇప్పుడు పాటతో పాటు పని కూడా కల్పించారా మాస్టారు? నిన్నటి వరకు మేము నిరుద్యోగులం. ఈ రోజు నుంచి మిమ్మల్ని చంపిన ఆ పురుషోత్తమరావుని చంపడమే మాకు ఉద్యోగం.
తిలక్, ఆవేశపడకు తిలక్. మాస్టారు మనల్ని చేయమంది ఉద్యోగం కాదు, ఉద్యమం. మనందరి చేత దిద్దించింది కక్షలు కార్పణ్యాలు కావు, అక్షరాలు. ఆయన కోరుకుంది రక్తపాతం కాదు, రామరాజ్యం. మాస్టారు మనతో ఏం చెప్పారు?
భారతీయుల్ని బానిసలుగా చూసే బ్రిటిష్ వాళ్లను దేశం నుండి వెళ్లిపోమ్మని గాంధీ గారు పిలుపునిచ్చారు. ఆ ఉద్యమానికి ఆయన ఇచ్చిన నినాదం
Quit India. ప్రశ్నాపత్రాలు రాసిన చేతులతో సమాజాన్ని ప్రక్షాళనం చేయడమే Quit India.
ఇంకొద్ది క్షణాల్లో Quit India గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలలో చివరి ఘట్టంగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి.
Quit India! Quit India! Quit India! పొండిరా పొండిరా ఇండియా విడిచి పొండిరో. Quit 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 quit. కొండ కోన గుట్టలెక్కి సాగరాలే దాటి పొండిరో. Quit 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 quit. తెల్ల దొరల పోరు కాడి తెచ్చుకున్న స్వరాజ్యాన్ని నల్ల దొరల్లార మీరు నరకం చేస్తున్నారు. పొండి మళ్ళీ ఇంకా మడెందిత్తె తిరుగురు. పొండిరా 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 ఇండియా విడిచి పొండిరా. కొండ కోన గుట్టలెక్కి సాగరాలు దాటి పొండిరు. ఇండియా. ఎర్రకోట బురుజు మీద ధర్మచక్రము, జాతి ఖ్యాతి పెంచుకున్న మూడు రంగులు, ఈ ఎర్రి మూక ఏలుబడికి కత్తులతో నెత్తురతో హింసలని ధ్వంసమని రాక్షసమైపోతుంటే ఇది గుండా రౌడీల్ని పెంచుతున్న రాజ్యము. ఈ ధృతరాష్ట్రుల పాలన ఇంకా ఎంతకాలము? రండి రండి జై చెయ్యి కలపండి, ఉప్పెనల్లె ఉరికి రండి రో. పొండిరా పొండిరా ఇండియా విడిచి పొండిరా. కొండ కోన గుట్టలెక్కి సాగరాలే దాటి పొండిరో. అది బ్రోకర్లకు అమ్ముకున్న పాడెదిబ్బరు, లేని వాడి చేతికేమో చిప్పలంటారు. రోజుగారు యోజనాల రోడ్ల మీద గుంటలన్నీ, రామదాసు బందికాన లాకప్పు డెత్తులన్నీ, రైతు కూలి అప్పులేమో తప్పదంటారు, డొక్కలెండి దస్తున్న జప్పులంటారు. లేవండి లేవండి పిడుగుల్లే కొరకండి, తరిమి తరిమి కొట్టండి రో.
Stop it! Stop that harassment!
Shut up. ఇది నీ హాస్పిటల్ కాదు, పోలీస్ స్టేషన్.
వాళ్ళని ఏ నేరం కింద అరెస్ట్ చేశారు?
ప్రభుత్వం నిర్వహిస్తున్న Quit India గోల్డెన్ జూబ్లీ ఉత్సవాన్ని భగ్నం చేశారు. మంత్రుల్ని, వీఐపీల్ని బాంబులతో చంపాలని ప్రయత్నించారు.
అబద్ధం. మేమంతా అక్కడికి గాంధీవాదంతో మా నిరసన తెలియజేయాలొచ్చాం.
గాంధీ గారు బతుకుంటే ఆయన కూడా సంఖ్యలేస్తాడు.
పళ్ళు రాలిపోతాయి.
చాలి.
వాళ్ళతో పాటు ఆ స్పాట్ లో మేము ఉన్నాం. మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళని మాత్రం ఎందుకు అరెస్ట్ చేశారు?
వాళ్ళు.